హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Karthika Deepam 2 నేటి ఎపిసోడ్లో దీప నిజాయితీపై సుమిత్ర సందేహాలు వ్యక్తం చేస్తుంది. కార్తీక్ దీపను సమర్థిస్తూ ఆమె నిర్దోషిత్వాన్ని నిరూపిస్తానని వాగ్దానం చేస్తాడు. ఈ క్రమంలో దీప కార్తీక్ని ప్రేమగా హత్తుకుంది. దీప సుమిత్ర కూతురని కార్తీక్ రహస్యం బయటపెట్టనున్నాడు. శౌర్య అలక వహిస్తుంది. Karthika Deepam 2 బుధవారం ఎపిసోడ్లో ఏం చేస్తున్నావు దీప అంటూ కిచెన్లోకి వస్తుంది సుమిత్ర. త్వరగా వెళ్ళిపోవాలి కదా, చపాతీ చేస్తున్నానమ్మా అంటుంది దీప. నిన్ను చూస్తే నటిస్తున్నట్లు ఎక్కడా కనిపించట్లేదు, నిజాయతీగా పనిచేస్తున్నట్లే ఉంది అంటుంది సుమిత్ర. నేనెందుకు నటిస్తానమ్మా అంటుంది దీప. కొన్నిసార్లు అవసరం నటించేలా చేస్తుందని అంటుంది సుమిత్ర. నాకు కావాల్సిన వాళ్లు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే చూసి ఆపలేదు. ఏ బంధంలేని నువ్వు మాత్రం నాకోసం వెతికావు, నన్ను కాపాడావు, నాకు సేవ చేశావు, మాటలు పడ్డావు, చివరికి పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళావు. నాకు ఎక్కడా నీలో నటన కనిపించలేదు. తల్లిదండ్రుల కోసం ఓ బిడ్డ తాపత్రయపడినట్లు పడ్డావు. నేను ద్వేషించిన కూడా నువ్వు ఇంత ప్రేమ ఎలా చూపిస్తున్నావు అంటుంది సుమిత్ర. నువ్వే నా కన్నతల్లివి అని మనసులో అనుకుంటుంది దీప. పక్కనే ఉండి సుమిత్ర మాటలు వింటాడు కార్తీక్. సుమిత్ర దగ్గరకు వచ్చి నువ్వు నిజాలు నమ్మలేకపోతున్నావు అత్త అంటాడు. ఒక్క విషయంలో నేను దీపను నమ్మలేకపోతున్నాను అంటుంది సుమిత్ర. అది నాకు తెలుసు అత్త, నువ్వు చూసింది విన్నదే నిజం అనుకుంటున్నావు, అన్నిటికీ ఆధారాలు ఉండవు అంటాడు కార్తీక్. ఆధారాలు లేనప్పుడు దీప పట్టుకున్న గన్నుంచి బుల్లెట్ రాలేదని నువ్వెలా నిరూపిస్తావు అంటుంది సుమిత్ర. దీప మామయ్యను షూట్ చేయలేదు. దీప ఎప్పుడూ ఒకేలా ఉంది. నేను చూసిన విజువల్ నా కంటి ముందు అలాగే ఉంది. నా మనసులో అదే ఉంది. దీప తప్పు చేయలేదని నిరూపించి నా మైండ్లో నుంచి ఆ విజువల్ని తీసే కార్తీక్ అంటుంది సుమిత్ర. తప్పకుండా దీప తప్పులేదని నిరూపిస్తాను అత్త అంటాడు కార్తీక్. తర్వాత నీకో మంచి సర్ప్రైజ్ కూడా ఇస్తాను అని చెప్తాడు. ఈ రోజు బాగా సంతోషంగా ఉన్నట్లు ఉన్నావ్ అంటాడు కార్తీక్. అమ్మనాన్న కలిసిపోయారు. మీ తాత బట్టలు పెట్టాడు, ఆశీర్వదించాడు, అంతా హ్యాపీ అంటాడు కార్తీక్. అవును బావా, దీనికి కారణం నువ్వే అంటుంది దీప. అందుకే thanks చెప్పావా అంటాడు కార్తీక్. Thanks బావా అంటుంది దీప. ఇలాగేనా బావకు మరదలు thanks చెప్పేది అంటాడు కార్తీక్. దీప కార్తీక్ని గట్టిగా హత్తుకుని thanks చెప్తుంది. మా అమ్మకు ఏం సర్ప్రైజ్ ఇవ్వబోతున్నావు అని అడుగుతుంది. నువ్వే మా అత్త కూతురివి అని చెప్తాను, అదే చాలా సర్ప్రైజ్ అంటాడు కార్తీక్. నేను అలిగాను, మీతో మాట్లాడను అంటుంది శౌర్య. ఎందుకు అంటాడు కార్తీక్. నన్ను స్కూల్కి పంపించి మీరు మాత్రం అమ్మమ్మ తాతయ్య పెళ్లిరోజు సెలబ్రేషన్స్కి వెళ్లారు అంటుంది శౌర్య. నీకోసం మీ తాత చాక్లెట్స్ పంపించాడు, బెడ్రూంలో పెట్టాను వెళ్ళి తినమని చెప్తుంది కాంచన. మన జీవితాల్లోకి ఓ తుపాను వచ్చి వెళ్ళిపోయినట్లు ఉందని అంటుంది కాంచన. జ్యోత్స్నకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చూస్తే ఇకపై ఏ తుపాను రాదు అంటాడు శ్రీధర్. మంచి సంబంధం చూడొచ్చు కదా మాస్టారు అంటాడు కార్తీక్. మనం చూస్తే వాళ్లకు నచ్చుతాయా అంటాడు శ్రీధర్. మా బావకు నచ్చినా జ్యోత్స్నకు నచ్చరు. జ్యోత్స్నను పెళ్లి చేసుకోవాలంటే తనకంటే ముదురై ఉండాలి అంటాడు శ్రీధర్. ఇప్పుడైతే అందరం కలిసిపోయాము, అది చాలు అని సంతోషపడుతుంది కాంచన. మరోవైపు నువ్వు మీ అమ్మనాన్నలను కలపాలి అనుకున్నావు, కార్తీక్ కలిపాడు, ఇక వదిలే అంటుంది పారు. నువ్వు ఎవరివైపు ఉన్నావో చెప్పు గ్రానీ అంటుంది జ్యోత్స్న. నేను ఎప్పుడూ నీ సైడేనే అంటుంది పారు. నా ప్రేమను దీప ఎత్తుకుపోయింది. ఆస్తి మొత్తాన్ని తాత డాడీ పేరు మీద రాశారు. ఇంట్లో విలువ కూడా లేదు. ఈ సీఈఓ పోస్టు కూడా పోతే మనం ఇక ఏం చేయలేము అంటుంది జ్యోత్స్న. నేను సీఈఓగా ఉంటే ఆస్తి మొత్తం నా పేరు మీద ఎలా రాయించుకోవాలో నాకు తెలుసు.
నేను సీఈఓగా ఉండేలా తాతను ఒప్పించమని పారిజాతాన్ని అడుగుతుంది జ్యో. అయితే పాత పారిజాతాన్ని బయటకు తీసుకురమ్మంటున్నావా అంటుంది పారు. మనం అనుకున్నది జరగాలంటే పాత పారిజాతం రావాలి గ్రానీ అని రెచ్చగొడుతోంది జ్యోత్స్న. నా టాలెంట్ అంతా వాడి మీ తాతను ఎలా ఒప్పిస్తానో చూడు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పారు. గ్రానీ చెప్తే తాత వింటాడా అని ఆలోచిస్తుంది జ్యోత్స్న. కార్తీక్ నేను నిన్ను ఒక్కటి అడగాలిరా అంటాడు శ్రీధర్. నేను మీతో కలిసి ఉండొచ్చా అని అడుగుతాడు. మనమంతా కలిసే ఉంటాం, కానీ ఎవరి ఇళ్ళు వాళ్లకు ఉన్నాయి అంటాడు కార్తీక్. జ్యోత్స్న అన్నట్లు నువ్వు అమ్మానాన్న గురించి ఆలోచించవా అంటాడు శ్రీధర్. అత్తమామ కథ వేరు, మీ కథ వేరు. ఇది పూర్తిగా నా తల్లి నిర్ణయం మీద ఆధారపడి ఉందంటాడు కార్తీక్. అంతా నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంది కాంచన. మనం కలిసి ఉందామంటాడు శ్రీధర్. నేను ఒక్కసారి నాకు వద్దు అనుకున్నది నాకు ఎప్పటికీ వద్దు అని చెప్తుంది కాంచన. మీరు కార్తీక్ తండ్రిగా ఇక్కడికి ఎప్పుడైనా రావచ్చు అంటుంది. ఎప్పటికైనా నీ మనసు మారుతుందనే చిన్న ఆశతో వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు శ్రీధర్. బావవాళ్ల కుటుంబం కూడా కలిసిపోతే బాగుండు అని దీప మనసులో అనుకోవడంతో నేటి Karthika Deepam 2 సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. మొత్తంగా నేటి Karthika Deepam 2 ఎపిసోడ్ ఉత్కంఠను రేకెత్తించింది. దీప నిజాయితీ, కార్తీక్ ఆమె పట్ల ప్రేమ, సుమిత్రకు ఇవ్వబోయే సర్ప్రైజ్ కథనాన్ని ఆసక్తికరంగా మారుస్తాయి. తదుపరి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.